వెంటనే మనం అక్కడ ఆ ప- ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటే ఎలా మనం ఫస్ట్ ఎయిడ్ మనం ఎలా చేయాలి, ఎలా ప్రాణాన్ని కాపాడాలి అన్నది, ఆ పేషెంట్ అతనికి ప్రమాదానికి గురైన అతనికి మన ప్రాణాలు ఎలా కాపాడాలి అన్న దాని మీద మీరందరూ కూడా అవగాహన కోసం అవగాహన పెంచుకుంటారని ఈరోజు వన్ నాట్ ఎయిట్ వెహికల్ కూడా పిలిపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు
గ్లౌస్ తీసుకొని మనం మన సేమ్ సేఫ్ చూసుకోవాలి ఫస్ట్. చూసుకొని తర్వాత యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందో అక్కడ సిచ్యువేషన్ మొత్తం చూసుకొని, కాలికి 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 చేతి చేతికి ఎక్కడ తగిలితే అక్కడ మనం చూసుకొని కట్లయితే కడతాము. కట్లు కట్టి.
ఓకేనా? నెల్లూరు డిటిసి గారు శ్రీ చ- శ్రీ చంద్ర గారి ఆదేశాల మేరకు మనం గత రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి నెల రహదారి భద్రత వాటి మీద అవగాహన కార్యక్రమము ప్రతి నెల కూడా ఏదో ఒక విద్యాశాఖలో విద్యా స్కూల్స్లో మనం కండక్ట్ చేయడం జరుగుతాం. అదేవిధంగా అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ వివేక డిగ్రీ కాలేజీలో కాలేజీలో కూడా మనం రహదారి భద్రత మీద అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఇక్కడ ఒక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా స్కూల్ విద్య విద్యార్థులకు విద్యార్థిని విద్యార్థులకు రహదారి మీ భద్రత గురించి, రహదారి నియమ నిబంధనల గురించి, రహదారి మీద ఎలా ప్రవర్తించాలి, ఎలా బిహేవ్ చేసుకోవాలి, యాక్సిడెంట్స్ జీరో యాక్సిడెంట్స్ అసలు ఏ ప్రమాదం జరగకుండా మనం ఎట్లా సొసైటీలో వెహికల్స్ని నడపాలి, డ్రైవ్ చేసి మనం సేఫ్గా ఉంటూ ఎదుటి ఆపోజిట్ యూజర్స్ కూడా సేఫ్గా ఉండేటట్లుగా దానికి సంబంధించిన నియమ నిబంధనల గురించి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి నెల కూడా ఈ ఈ కాలేజీలో కూడా మనం లాస్ట్ ఇయర్ ఈ ఒక అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఇక్కడ మరోసారి కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే వన్ నాట్ ఎయిట్ వెహికల్ని వాళ్ళ
Please subscribe Rahul News.